సినీ నటుడు మంచు మోహన్ బాబు ఇంట్లో హైడ్రామా కొనసాగుతోంది. మోహన్‌బాబు ఇంటికి ఆయన ఇద్దరు కుమారులు పోటాపోటీగా బౌన్సర్లను పంపించారు. విష్ణు తరపున 40 మంది బౌన్సర్లు వెళ్తే పోటీగా 30 మంది బౌన్సర్లను మనోజ్ తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. అయితే మంచు విష్ణు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారని, ఆయన హైదరాబాద్లో ఉన్నారనే వార్తల్లో నిజం లేదని ఆయన టీం వెల్లడించింది. మంచు విష్ణు స్వయానా వివరాల్ని అధికారికంగా ప్రకటించే వరకు ఎలాంటి వార్తల్ని నమ్మొద్దని సూచించింది. అయితే ఆదివారం జల్పల్లి ఫామ్ హౌస్లో మంచు మనోజ్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్లు ఆదివారం రోజంతా వార్తలు హల్చల్ చేశాయి. నటుడు మంచు మోహన్ బాబుకు ఆయన చిన్న కుమారుడు మనోజ్కు మధ్య ఆస్తుల పంపకాల విషయంలో గొడవ జరిగినట్లు వార్తలు హల్చల్ చేశాయి. ఈ విషయం సినీ ఇండస్ట్రీతో పాటు అభిమానుల్లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆస్తుల పంపకాల విషయంలో తండ్రి కొడుకుల మధ్య గొడవ జరిగినట్లు మోహన్ బాబు అనుచరులు మనోజ్పై, ఆయన భార్య మౌనికపై దాడికి పాల్పడి గాయపరిచినట్లు తెలిసింది. అయితే ఆదివారం మనోజ్ తన భార్య మౌనికను వెంట పెట్టుకుని ఆసుపత్రిలో అడ్మిట్ కావటం సంచలనంగా మారింది. ఈ క్రమంలో మనోజ్ మెడికల్ రిపోర్ట్ TV9 చేతికి చిక్కింది. ఆసుపత్రిలో మనోజ్కు సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ నిర్వహించారు వైద్యులు. పొట్ట, వెన్నుపూస, ఎడమ కాలు పిక్క, మెడ భాగాల్లో గాయాలున్నట్లు గుర్తించారు. మనోజ్ వెన్నెముకపై దాడి జరిగినట్లు నిర్ధారించారు. మనోజ్ ఒంటిపై గాయాలు ప్రస్తావిస్తూ మెడికల్ లీగల్ రికార్డు తయారు చేశారు. దాడి కారణంగా కడుపులో గాయమైనట్లు రిపోర్ట్ ఇచ్చారు. వెన్నెముకకు గాయం, మెడపై గోళ్లతో రక్కిన ఆనవాళ్లు గుర్తించారు. ఈవేళ మరోసారి మనోజ్ ఆసుపత్రికి వెళ్లే అవకాశం ఉంది. ఇక సోమవారం జల్పల్లిలోని మంచు మనోజ్ ఇంటికి వెళ్లారు మంచు విష్ణు వ్యాపార భాగస్వామి Vijay. CC footage, hard disk తీసుకెళ్లారన్న వార్తలు కూడా వినబడుతున్నాయి.